అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరిమణులారా, అల్లాహ్ తబారక్ వతాలా పవిత్ర గ్రంథం ఖురాన్ గ్రంథంలో ఈ విధంగా అంటున్నాడు, హాఫిదు అలస్సలాతి వస్సలాతిల్ ఉస్తా, మీరు నమాజులను పరిరక్షించండి, అంటే నమాజులను స్థాపించండి, వాటిని వేళకు చదవండి. వస్సలాతుల్ ఉస్తా అంటే ముఖ్యంగా మధ్యలో ఉన్నటువంటి నమాజ్. కాబట్టి ముఫస్సరీన్ అందరూ కూడా, అంటే ఖురాన్ గ్రంథం యొక్క వ్యాఖ్యానం చెప్పేటటువంటి వారందరూ కూడా, సహవా ఇక్రామ్ రిద్వానుల్లాహి తఆలా అజ్మైన్ నుండి ఇప్పటి వరకు అందరూ పండితులందరూ కూడా ఉస్తా అంటే మధ్యలో చదివేటటువంటి నమాజ్, అంటే అసర్ నమాజ్ అని చెప్పడం జరిగింది ఇక్కడ. కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఏ వ్యక్తి అయితే ఈ అసర్ నమాజును విడిచిపెడతాడో అతను తన ధన ప్రాణాలు తన ఇంటి వారందరినీ కూడా పోగొట్టుకున్నంత నష్టాన్ని అతను కూడగట్టుకుంటున్నాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రయాణంలో ఉన్నా కూడా కావాలంటే జమా చేయండి, అంటే జొహర్లోనే అసర్ నమాజ్ చదువుకోండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అసర్ నమాజును ముఖ్యంగా మనం ఏ నమాజును కూడా విడిచిపెట్టకూడదు. ముఖ్యంగా అసర్ నమాజును మనము తాస్కారము చేయకుండా మనం ఆ నమాజును వేళకు చదవడానికి ప్రయత్నం చేయండి. అల్లా మనందరికీ వేళకు నమాజుల్ని చదివేటటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.